తెలంగాణ ఉద్యమాభివందనాలు అంటే మన లక్ష్మారెడ్డి గారు. ఈరోజు తెలంగాణ ఇంక్రిమెంట్ తీసుకుంటున్నారంటే అది మన లక్ష్మారెడ్డి గారు. మన స్టేట్ మొత్తంలో తెలంగాణ అట్టుడుకుతున్నటువంటి ఒక రోజులలో ప్రతి ఒక్క స్టేటు, ప్రతి ఒక్క ఎంప్లాయ్, ప్రతి ఒక్క ఉద్యోగి, ప్రతి ఒక్క సంస్థ జై తెలంగాణ అంటూ నినాదాలు తీసినప్పుడు ఈ యొక్క లక్ష్మారెడ్డి గారు ముందుండి పోరాడి బయట రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా నలభై రెండు రోజులు సకల జనుల సమ్మె చేస్తే ప్రతి ఒక్క ఉద్యోగి, ప్రతి ఒక్క ఎంప్లాయీ, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వారు జ్యుడిషియరీ వాళ్ళు మాత్రం ఎంప్లాయీస్ కాదా, వాళ్ళు మనతో ఎందుకు సహకరించారని ప్రోత్సహించి బలవంత పెట్టి ఎన్నో విధాలు చేసినప్పుడు మన అన్న లక్ష్మారెడ్డి గారు ముందుండి పోరాడి పదమూడు రోజులు మన యొక్క జ్యుడిషియరీ డిపార్ట్మెంట్ వాళ్ళు మనం సకల జనుల సమ్మె చేయడం జరిగింది. ఈరోజు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రము జై తెలంగాణ అంటే జై లక్ష్మారెడ్డి గారు. ఏ తల్లి కన్న బిడ్డడో, ఏ ఊరిన పుట్టిన బిడ్డడో ఆ బిడ్డడే ఈరోజు ఈ యొక్క లక్ష్మారెడ్డి. ఢిల్లీకి రాజైన తల్లికి కొడుకే, ఆ తల్లి కొడుకే ఈ యొక్క లక్ష్మారెడ్డి. అదేవిధంగా ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఎక్కడ వచ్చి రిటైర్ అవుతున్నామంటే అది మన యొక్క పూర్వజన్మ సుకృతం అనుకోవాలి. వాస్తవానికి చెప్పాలంటే ఈరోజు పిల్లలకు కొంతమంది తెలియకపోవచ్చు తెలంగాణ అంటే ఏంటి, తెలంగాణ ఇంక్రిమెంట్ అంటే ఏంటి అనేది. ఎన్నో రోజులు అరవై సంవత్సరాలు ఆ తల్లి యొక్క కడుపు ఆవేదన ఈ యొక్క మన లక్ష్మారెడ్డి ద్వారా మన తెలంగాణ ఉద్యమము మన జ్యుడిషియరీ డిపార్ట్మెంట్ వారికి అనువదించిందనడానికి చెప్పడానికి అతిశక్తి కాదు. ఆ తల్లి కన్నా ఆవేదన, ఆ తల్లి కన్న బిడ్డ అరవై సంవత్సరాలు మన బాధపడితే పోరాడితే వచ్చిన తెలంగాణ మన అన్న లక్ష్మారెడ్డి గారు. మనం అన్న లక్ష్మారెడ్డి గారికి ఎంత సన్మానించుకున్నా, ఎంత చెప్పినా, ఏమి చేసినా చాలా చాలా తక్కువ. మనం చెప్పేది చేసేది గోరంత, చూసేది కొండంత, ఆ ఏడు కొండల వాడు. అదేవిధంగా లక్ష్మారెడ్డి గారు మన యొక్క తెలంగాణ బిడ్డడే పుట్టినందుకు మనందరం సగర్వంగా గర్వపడాలి. ఒక సీనియర్ అసిస్టెంట్గా ఒక తెలంగాణ బిడ్డ, ఒక రంగారెడ్డి జిల్లా ఒక చిన్న పల్లెటూరు గ్రామంలో పుట్టి ఈరోజు ఢిల్లీకి రాజునయ్యేలిండు. ఒక ముఖ్యమంత్రి ఒక ప్రధానమంత్రి కాదు, ఈ యొక్క జ్యుడిషియరీ డిపార్ట్మెంట్లో ముందుకు రావాలంటే గట్స్ ఉండాలి. అదే మన అన్న టైగర్, మన అన్న టైగర్ అని చెప్పుకోవడానికి ఇది ఒక సభా సంతోషం అని చెప్తున్నాను. నేను అన్నను చూసింది టూ థౌజండ్ నైన్ తెలంగాణ ఉద్యమం. నేను అన్నను స్ఫూర్తి తీసుకొని తెలంగాణ ఉద్యమంలో ముందుకు వచ్చిన. తెలంగాణ ఉద్యమం అంటే లక్ష్మారెడ్డి జ్యుడిషియరీ డిపార్ట్మెంటు, తెలంగాణ అంటే లక్ష్మారెడ్డి జ్యుడిషియరీ డిపార్ట్మెంట్ అని నేను చూసిన వాడిని, దగ్గర నుండి చేసిన వాడిని. ఎన్నో విధాల ఎన్నో కష్టాలు.
వాస్తవానికి మన రోజుకి ఇరవై నాలుగు గంటలు, కానీ అన్న లక్ష్మారెడ్డి గారికి ఇరవై ఎనిమిది గంటలు అనుకోవాలి. ఎందుకంటే రెండు గంటలే ఫ్యామిలీకి టైం స్పెండ్ చేసేవారు. ఇరవై నాలుగు గంటలలో ఐదు గంటలు నిద్రపోయేవాడు. మిగతా పదహారు గంటలు మన యొక్క ఎంప్లాయీస్ అసోసియేషన్, మన యొక్క తెలంగాణ, మన యొక్క ఉద్యమము, మన యొక్క ఢిల్లీకి రాజు లాంటి వాడు మన అన్న ఎన్నో విధాలు కష్టపడాడు. మనం అనుకుంటాము ఐదు వందల ఇరవై ఐదు పోస్టులు కాదు, వందలాది పైన వందల పైన అన్నవారి ఆధ్వర్యంలో పోస్టులు వచ్చినాయి. వేల మంది ప్రమోషన్లు తీసుకున్నారంటే ఈరోజు అన్నగారి ఆధ్వర్యంలో శెట్టి కమిషన్ ద్వారా జరిగినాయి. చాలా చాలా తెలుసు, నాకన్నా ముందు పెద్దలు అందరూ చెప్పినారు, నేను అది చెప్పడం బాగుండదు. కానీ మన అన్న లక్ష్మారెడ్డి గారు రిటైర్ అయిన తర్వాత కూడా మాకు ఇదే విధంగా ఈ యొక్క ఎంప్లాయీస్ అసోసియేషన్కు సేవలు అందించాలని కోరుకుంటూ ఈ యొక్క వారి రిటైర్మెంటు హాయి ఆరోగ్యాలతో వాళ్ళ తల్లి, అదేవిధంగా మా వదినమ్మ గారు, మా అఖిల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సంతోషంగా గడపాలని కోరుతుంటూ, తెలంగాణ ఇంక్రిమెంట్ తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.